Praise the Lord. ఈరోజు వాక్య భాగం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం కనుక మనం చూస్తే, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మన హృదయంతో మన ప్రేమతో మనం ఎవరినైనా ప్రేమించడం అంటే అది కొంచెం కష్టం. కొంతవరకే మనం ప్రేమించగలం. వాక్యం చెప్తుంది కదా, మీకు వందనములు చెప్పు వారికే మీరు తిరిగి వందనములు చెప్తే అన్యుల కంటే మీరేం ఎక్కువ చేశారు? What's so difference in వాళ్ళకి మనకి తేడా ఏంటి? అలాగే మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు కూడా ప్రేమిస్తే అన్యులు కూడా అట్లనే ఉన్నారు కదా, మరి మీకు వారికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి అని వాక్యం చెప్తోంది. మనం వాక్యాన్ని సరిగ్గా చదివితే మరి బైబిల్ చెప్తోంది, మిమ్మల్ని హింసించే వారిని మీరు వారి కొరకు ప్రార్థన చేయండి, మీ శత్రువులు మీరు ప్రేమించండి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని వాక్యం చెప్తోంది. ఇది మన మనుష్య రీతిగా చూసుకుంటే కనుక హైలీ ఇంపాసిబుల్, చాలా కష్టం. మనం ఎవరిని ఎక్కువగా ప్రేమించలేం. ఒకవేళ మన ప్రేమంతా చూపించేస్తే మన హృదయం ఎప్పటికప్పుడు ఖాళీ అయిపోతూ ఉండిద్ది. మనుషుల్ని ప్రేమిస్తూ ఉంటాము, మరి మన హృదయం ఖాళీ అయిపోతూ ఉండిద్ది. మరి యేసయ్య తన ప్రేమతో మన హృదయాలను నింపాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ యేసయ్య ప్రేమ ఎలాంటిది అంటే ఏది ఆశించకుండా ప్రేమించేది, హేతువేమీ లేకుండా ప్రేమించేది, మన స్థితిని బట్టి కానీ మన స్థాయిని బట్టి కానీ కాక ఏమీ లేదు. It's just a pure love. ఆయనలో ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు, ఈ ప్రేమలో ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు, అంతా గివింగే. మన లోపాలు మన బలహీనతలు ఎన్నోసార్లు ఆయన గాయపరుస్తున్నా కానీ ఇంకా మనల్ని ప్రేమిస్తాడు. వాక్యం చెప్తుంది, అగాధ సముద్రములు ఆర్పజాలని ప్రేమ, నదీ ప్రవాహములు ముంచివేయజాలని ప్రేమ అని చెప్పని. ఈ భూప్రపంచంలో ప్రతిదానికి there is a measure, there is a measurement. But వాక్యం చెప్తుంది ఆయన ప్రేమకి కొలబద్దలేదు. మనం ఎంత లోతుగా వెళ్ళినా కూడా ఇంకా ఆయన ప్రేమ మనం తవ్వుకుంటానే ఉంటాం. ఎంత ఎత్తుకెళ్ళినా కూడా ఇంకా ఎత్తుకి ఆయన ప్రేమ ఉంటుంది. ఎంత వెడల్పుకి వెళ్ళినా ఇంకా ఆయన ప్రేమ వెడల్పుగానే ఉంటుంది. So it's immeasurable, it's beyond. ఆయన ప్రేమ అది మన 3 పౌండ్ల మన బ్రెయిన్కి అర్థం కావడం, ఆ బ్రెయిన్తో మనం ఆయన ప్రేమని డిస్క్రైబ్ చేయడం అనేది చాలా కష్టం. It's highly impossible. So ఆయన తన ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించాలి అనుకుంటున్నాడు.
ఎందుకు అనంటే మనం మనుషులంగా మరొక మనిషిని ఎక్కువగా ప్రేమించడం చాలా కష్టం. దేవుని ప్రేమను వారికి కనపరచడం చాలా కష్టం. ఈ దినాల్లో దేవుడు మన ద్వారా తన ప్రేమను మనుషులకి కనపరచడానికి ఇష్టపడుతున్నాడు. వాక్యం చెప్తా ఉంది కదా, we are one as a Christians, we are one, they shall know that we are Christians by our love అని ఒక చాలా గొప్ప దైవజనుడు పాటను రాస్తా వచ్చాడు. వారు మనం క్రైస్తవులు అని ఎలా తెలుసుకుంటారంటే మనం చూపించే ప్రేమను బట్టి అని. సో దేవుని ప్రేమ మన హృదయాల్లో ఎప్పటికప్పుడు మనం నింపుకుంటా ఉన్నప్పుడు ఆ ప్రేమ ఎప్పటికీ ఖాళీ అయిపోదు. మనుషులకి మనం దేవుని ప్రేమను చూపించగలుగుతాం. ఈ 2026లో మనం అలా ఉండాలనేది దేవుని యొక్క ఏర్పాటే ఉంది. ఈ వాక్య భాగం మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవుని ప్రేమను మా హృదయాల్లో కృమ్మరిస్తాను, మొత్తం పూర్తిగా పోరౌట్ చేస్తాను మీరు మాట్లాడుతూ వచ్చారు. మేము కూడా అదే ప్రేమను ఇతరులకు చూపించడానికి నీ ప్రేమ మా హృదయాల్లో నింపమని కోరుతూ, నాయన మమ్మల్ని గాయపరిచిన, దుఃఖపెట్టినా, మాకు ఇష్టం లేని విధంగా ఉన్న తండ్రి, మేము మీకులాగే ప్రేమించడానికి మాకు నేర్పించమని కోరుతూ ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.